హాయ్ ఫ్రెండ్స్, మేము అప్పాలు చేసుకుంటున్నాం. ఏకాదశి పండగ అప్పాలు చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. లడ్డూలు చేసిన ఫ్రెండ్స్, పిండి పిసికిన లడ్డూలు చేస్తున్నాం ఫ్రెండ్స్. లడ్డూలు చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇక మళ్ళీ ఇప్పుడు ఒత్తాలి ఫ్రెండ్స్, ఇప్పుడు ఒత్తుకోవాలి. ఒత్తుకొని పలసగా వచ్చిందా రాలేదని చూసుకొని అడేసుకోవాలి ఫ్రెండ్స్. ఎంత చక్కగా వచ్చింది. మళ్ళీ ఇంకోటి లడ్డు తీసుకోవాలి ఫ్రెండ్స్, ఇట్లా వేసుకోవాలి. ఇప్పుడైతే ఇది ఇంకా చాలా బ్రహ్మాండంగా వచ్చింది. ఇప్పుడు దీన్ని తీసుకొని నూనెలో వేయాలి. నూనె కాలిందా కాలలేదని ఎలుబెట్టి చూడాలి. ఇంకా నూనె కాలలేదు ఫ్రెండ్స్, ఫుల్ మంట పెట్టాలి.
అది ఫుల్ పెట్టు. గుడికి వెళ్ళారా? మంచిగా పూజ చేసుకున్నారా? మేమైతే మా ఇంట్లో పొద్దున్న లేచి పూజ అప్పాలు చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మా మమ్మీ మా ఇంటికి వచ్చింది ఈరోజు పండగకి.
తీసుకొచ్చారు ఫ్రెండ్స్, కారులో వచ్చారు.
లేదు ఫ్రెండ్స్, కార్లో తీసుకురాలేదు. మా మమ్మీ జోక్ చెప్తాంది. మాది మా అమ్మ వాళ్ళది దగ్గర దగ్గరనే, ఎక్స్ రోడే. మాది బేగంపేట, మా అమ్మ వాళ్ళది ఎక్స్ రోడ్.
ఏం లేదు, అప్పాలు చేయడానికి రమ్మన్నది. నేను నడుచుకుంటా నడుచుకుంటా వచ్చే వరకు టైం అయింది. నేనేం చేయాలి?
పొద్దున రమ్మని చెప్తే ఇప్పుడు వచ్చి పప్పాలు చేస్తాంది.
నాకు ఎన్ని పనులు లేవాలి, ఊడ్చుకోవాలి, చల్లుకోవాలి. నేను దేవునికి దీపం ముట్టించుకొని వచ్చేసరికి కొబ్బరికాయలు కొట్టుకొని జోగు తిరిగి కొబ్బరికాయలు కొట్టుకొని వచ్చేసరికి ఒక్కటి అయింది. ఏం చేయాలి నేను ఇంకా?
మళ్ళీ పొలం కాడికి పోయి పొలం చూసుకొని
మళ్ళా అటు అమ్మల ఇంటికి పోయి ఇటు మళ్ళీ నడుచుకుంటా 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 వచ్చే వరకు ఈ టైం అయింది. నేను ఇంకేం చేయాలి చెప్పు? ఇక మళ్ళీ వచ్చి అప్పాలు కాలుతాను పిండి పిసికి. ఇక దూరాలు ఎంత తెల్లగత్తాను అప్పాలు, మంచిగా వస్తాను.
కట్టెలు కూడా లేవు, కట్టెలు తడిచినాయి.
ఫుల్ వర్షం ఫ్రెండ్స్.
బయట పొయ్యి పెట్టి అనుకుందామంటే రాక రాక ఇయ్యాలనే వచ్చింది ఆన నైటు. మస్తు వర్షం కొట్టింది, మస్తు వర్షం కొట్టింది. మొన్న ఆనదేవుని పాట పాడిన చూసినావా? ఆనదేవుని పాట పాడినందుకే వర్షం వచ్చింది. నైట్ అంతా బొయ్య బొయ్య వచ్చింది.
అట్లా కొట్టినా కూడా కాలువ నిండింది, కాలువ నిండలే కదా. కాలువ నిండి పొలాలకు నీళ్ళు వస్తేనే కదా మనం నాటేసుకునేది.
ఇంకొకసారి వాడతా, ఇంకొకసారి వస్తుంది. ఏకాసి పండుగచ్చే అక్క నన్నదోలవా బావయ్య బంగారుడా, అక్క నన్నదోలవా బావయ్య బంగారుడా. అప్పులన్నీ కుప్పలాయే అక్కనెట్ట దొలుదునే మరదల మాణిక్యమా, అక్కనెట్ట దొలుదునే మరదల మాణిక్యమా. అప్పులన్నీ కుప్పలైతే అక్క నమ్మి కడతవా బావయ్య బంగారుడా, అక్క నమ్మి కడతవా బావయ్య బంగారుడా. అక్క నమ్మి కట్టి నేను నిన్ను ఏలుకుంటనే మరదల మాణిక్యమా, నిన్ను ఏలుకుంటనే మరదల మాణిక్యమా. అయ జారిపోయే జబ్బలకు జబల పనిండ్లెందుకు బావయ్య బంగారుడా, జబల పనిండ్లెందుకు బావయ్య బంగారుడా. అయ ఎల్లిపాయ జడలాకు ఎగదూసుడెందుకే మరదల మాణిక్యమా, ఎగదూసుడెందుకే మరదల మాణిక్యమా. యాకాశి పండుగొచ్చే అక్క నన్నదోలవా బావయ్య బంగారుడా, అక్క నన్నదోలవా బావయ్య బంగారుడా.
అయిపోయిందా పాట? ఇంత మంచిగా ఇంత మంచి పాట పాడింది.
హాయ్ ఫ్రెండ్స్, ఇవి ఆకాశ పండగ పాట. ఈ ఏకాదశి అప్పాలు అడిగి అంతే.
మాది పక్క పల్లెటూరు.
మాది పక్కా లోకల్, పక్కా లోకల్, పక్కా లోకల్, పక్కా లోకల్, పక్కా లోకల్ అప్పాలే చెప్తున్నాం మేము. కిందేసి అప్పాలు చెప్తున్నాం. ఆ మిషన్ కూడా సరిగా లేదు మాకు, అది దొరుకుతుంది. ఇది నూనె కాలుతుందో కాలుతలేదు. కట్టెలు అయితేనో మంచిగా ఉండు, బాగా బాగా మండుతంటే చెప్పనగా అప్పాలు ఏ చీకటి అవుతుందో ఏమో. నేను మళ్ళీ ఎప్పుడు పోవాలి స్టేజ్ కాడికి, ఎప్పుడు పోతానో ఏమో.
ఏ చీకటైనా ఏ రాత్రి అయినా నువ్వు ఇవన్నీ అయిపోయినాకనే నువ్వు ఇంటికి పోవాలి,
అవునా?
అంతే మరి.
చెప్పన కాలేను, నేను చెప్పన కాదు,
కాలు వంట కాలుతుందా అనే దానికి కింద మంట అది పెడితే గ్యాస్ ఫుల్గా ఉన్నది.
చెప్పన కాదు, చెప్పన కాదు.
ఎన్ని పడతానే నువ్వు నా ఇంట్లో పోసినావా? ఇంకో ప్యాకెట్ ఉన్నది.
చూద్దాం. రెండు రెండు మూడు మూడు
కొంచెం అటు ఇటు ఎగ్గుతావు దీన్ని కొంచెం
ఎటు ముందరికి ఎందుకు, నువ్వు వెనకకి ఎద్దుకో.
ముందరికి అది కనబడద్దా నాకు?
వద్దు.
మీ ఇంటికి పీరీలు వచ్చినాయా ఫ్రెండ్స్? మా ఇంటికి పీరీలు వచ్చినాయి. మంచిగా దేవునికి మొక్కుకున్నాం, పోయినాయి. సిటీలలో వస్తాయా ఫ్రెండ్స్ దేవుళ్ళు మీ ఇంటికి?
మా ఇంటికి వచ్చినాయి, మా ఇంటికి పొద్దున్నే వచ్చినాయి. మీ దగ్గర 12 గంటలకు రాలే.
అవి బేగంపేట, అవేమో ఊళ్ళే.
మా నవపేట పీరీలు పొద్దుగల్లా వచ్చినాయి.
ఇవి లేటుగానే వస్తాయి. అటు నుంచి పోయి మళ్ళీ అటు తిరిగి ఇటు తిరిగి ఇటు రావాలి.
గంధం మీద గంధం వచ్చే నర, గంధం మీద గంధం వచ్చే బేగంపేట దరుగలో, బేగంపేట మన దరుగలో. గంధం మీద గంధం వచ్చే బేగంపేట మన దరుగలో, బేగంపేట మన దరుగలో. కాదు కాదు కళ్ళ మాట కలదిరిగే దరువాజలో, కలదిరిగే దరువాజలో. దస్తీల మీద దస్తీలచ్చే బేగంపేట దరుగలో, బేగంపేట మన దరుగలో. దస్తీల మీద దస్తీలచ్చే బేగంపేట మన దరుగలో, బేగంపేట మన దరుగలో. కాదు కాదు కళ్ళ మాట కలదిరిగే దరువాజలో, కలదిరిగే దరువాజలో. ఊదుల మీద ఊదులచ్చే బేగంపేట మన దరుగలో, బేగంపేట మన దరుగలో. కాదు కాదు కళ్ళ మాట కలదిరిగే దరువాజలో, కలదిరిగే దరువాజలో.
వేయడానికి ఏమైనా ఉన్నదా? కావాలా కావాలా వంజు అన్న కావాలన్నా.
లేదు లేదు.
వీడియో తీయాలి, పిండి తీయాలి వెళ్ళంటేసి.
మరి పెట్టు.
అది కంచుడి, కర్రీ కంచుడి ఇటు.
ఇది దింపుతుంది మూలకు.
తీసుకో.
ఇప్పుడు వచ్చింది కరెంటు.
వచ్చింది. మా ఇంట్లో కోళ్ళు కూడా వస్తున్నాయి.
షా
కోళ్ళు వస్తానే నాకు తలకాయ దురద పెడుతుంది.
రాని చెప్పండి, నేనే చెప్పను, అయిపోతుంది. రాని రాని అప్పాలు చెప్పిన పిండి అయిపోతుంది, నేను చెప్పను వచ్చి రాని.
కోళ్ళనా?
దా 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 దా.
కోళ్ళకు పెట్టుడేనా మనం చేసి?
ఇక మనమే తింటే మంచిగా ఉంటుందా? కోళ్ళు కూడా తినాలి దప్పాలు. వాటికైతే పండుగ కావాలా?
తినాలి కోళ్ళు కూడా. రోజు తింటానే అయ్యి మనం తినేటి అన్నీ.
గంటల్ల మోగల్ల గనగన గజ్జల్ల బాలుడు పుట్టిందే నా బాబురావు, దేవుడు పుట్టిందే నా బాబురావు. గంటల్ల మోగల్ల గనగన గజ్జల్ల బాలుడు పుట్టిందే నా బాబురావు, దేవుడు పుట్టిందే నా బాబురావు. మొక్కిన మొక్కుల కట్టిన ముడుపుల ఫలము ఫలితం దక్కిందే నా మోహనలాలి, ఫలమే ఇచ్చిందే నా మోహనలాలి. మొక్కిన మొక్కుల కట్టిన ముడుపుల ఫలమే దక్కిందే నా మోహనలాలి, ఫలమే ఇచ్చిందే నా మోహనలాలి. బామని కిట్టయ్య బామని కిట్టయ్య బలములు చూడయ్యా నా మనమానికి, బలములు చూడయ్యా నా మనమానికి, పుట్టిన గడియలు చూడయ్యా నా బ్రహ్మానయ్య.
బగబగ మండిన సూర్యుని మింగిన హనుమంతుని తీరేన పర్వతమ్మ మనవడు పుట్టిండేన పర్వతమ్మ. బగబగ మండేటి సూర్యుని మింగిన హనుమంతుని తీరే ఓ పర్వతమ్మ మనవడు పుట్టిండేన పర్వతమ్మ. లేక లేక పుట్టిండు అంశాన్ని గొక్కాడు శాంతి పూజలున్నాయా ఓ బ్రహ్మానయ్య, బాధలే మన్నున్నాయా నా బ్రహ్మానయ్య. లేక లేక పుట్టిండు అంశానికి ఒక్కాడు శాంతి పూజలున్నాయా ఓ బ్రహ్మానయ్య, బాధలే మన్నున్నాయా ఓ బ్రహ్మానయ్య. అది వేసుకుంటావు చాలు చాలు
ఇంకున్నది కదా పాట మంచిగా.
ఇంకా ఎన్న పాడతారా?
పాడాలి, వచ్చిన కాడికి పాడాలి పాట. సగం సగం పాడితే ఎట్లుంటుంది, ఏది పూసుకున్నట్టు ఉంటుంది. నేను అనేది నువ్వు వాడు,
ఊరు ఊరంతా వాడా వాడ మధ్యలో అదొకటి పోతాను. మరి ఏం చేయాలి?
అది పోతే పోనీ అదే నేను అనేది నువ్వు వాడు, నీకు నాకు వచ్చేది నువ్వు, నాకు నచ్చేటట్టు నువ్వు వాడు, నేను అంట వెనక కోరస్ ఇంత పాడు.
కూర తింటావా? ఇద్దావు కానీ ఎగ్గిల్లా అదే
ఏ
ఎవరా
ఏమో చూడు ఆడేవాళ్ళు
శనివారం శనివారం రోజుల్లో చక్కని రోజుల్లో పుట్టిండు. అది పోనీ అనే భాగం, అది ఆ భాగం పోనీ ఏంది?
పోనీ ఏం కాదు, మనకు వచ్చింది వాడుకోవాలి. ఎవరు డాడీ?
ఓహో అన్నయ్య
రాగా వచ్చిండ్రా, మందికి పోయిరా?
పెద్ద అన్నయ్య వచ్చిండానే.
బాలుడు వచ్చిండే నా మోహన లాలి, మావయ్య వచ్చిండే మోహన లాలి.
ఏమి తెచ్చిందే నా మోహనలాలి, ఏమి తెచ్చిందే నా మోహనలాలి.
గంగకు పోయి దేవుణ్ణి పట్టుకొని గుడికి పోయి దేవుని అడిగి ఏమని అంటే చెప్పు.
దేవుణ్ణి లక్ష్మీ దేవుణ్ణి పట్టుకొనేమో గంగకు వెయ్యిందే నా మోహనలాలి, గంగకు వెయ్యిందే నా మోహనలాలి. గంగల మనమో స్నానము చేసి గడ్డకి వచ్చిందే నా మోహనలాలి, గడ్డకి వచ్చిందే నా మోహనలాలి. గడ్డకు వచ్చి వ్యాను ఎక్కి ఇంటికి వచ్చిందే నా మోహనలాలి, ఇంటికి వచ్చిందే నా మోహనలాలి.
అంటే ఫస్ట్ నుంచి లేదు, పోయింది లేదు.
ఇంటికి వచ్చి ఇంటికి వచ్చి ఏమి చేసిందే నా మోహనలాలి, ఏమి చేసిందే నా మోహనలాలి.
ఇంకెక్కడ వచ్చేడు? ఆ చెట్టు కాడ ఉన్నారు ఇంకా.
ఇంటికి వచ్చి డోరును కొట్టే డోరును కొట్టిందే నా మోహనలాలి, డోరును కొట్టిందే నా మోహనలాలి. డోరును కొట్టి ఇంట్లోకి వచ్చి కంచమే పట్టిందే నా మోహనలాలి, కంచమే పట్టిందే నా మోహనలాలి. కంచము పట్టి అన్నం వేసుకొని చికెను తిన్నాడే నా మోహనలాలి, చికెను తిన్నాడే నా మోహనలాలి. ఏ కాసి పండుగల చికెను ఎవ్వరు తింటానని పండగ నాడు నీసు ఎవరన్నా తింటా ఉంటారా నా మోహనలాలి. నీసు తింటుందా?
ఇక కోసినాం కదా, ఏమో తింటడో మరి పచ్చడి వేసుకొని తింటడో మరి.
ఎవరు
ఏ ఫ్రిడ్జ్లో పెట్టు అంట. ఇక మరి ఏం చేస్తా, సాయంత్రం తినమంట.
చూడండి
దీపం ముట్టించినాక, సాయంత్రం దీపం ముట్టించినాక తినమంట. ఇక మరి నేను ఎట్లా ముట్టియాలి, నేను ఎట్లా ముట్టియాలంటే చేతులతో ముట్టియాలి.
ఎట్లా ముట్టియాలి అంటే చేతులతో ముట్టియాలి. ఎట్లా ముట్టిస్తారు? కళ్ళతోటి ముట్టిస్తారే? కళ్ళతోటి ముట్టి
కళ్ళప్ప తీసుకుంటా అనుకుంటుంటా ఏమో వెలుగుతాయి కదా.
కళ్ళు పెద్దలు
పండు ఈ అంటే ఎదురు వస్తుంది, కళ్ళు ఊ అంటే లైట్ వెలుగుతుంది. కాలుతానయా?
ఏమో మరి గిట్ల తాగుతానే మెస్తాడా నీ కొడుకు?
అగో మీ అమ్మ.
ఓ మీ అమ్మ.